నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. 2024 లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీపై చేసినటువంటి వ్యాఖ్యలపైన ఇప్పుడు నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో ఏదైతే పీపుల్స్ రిప్రజెంటేటివ్ కోర్టులో నమోదైనటువంటి కేసును కొట్టేయాలంటూ కూడా సీఎం revanth reddy quash petition దాఖలు చేసినటువంటి విషయం. అయితే ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇవాళ ఆయన పిటిషన్పై విచారణ చేపట్టినటువంటి ధర్మాసనం విచారణను జూన్ 12కు వాయిదా వేస్తున్నట్లుగా తెలిపింది. అయితే 2024 మే 5న కొత్తగూడెంలో నిర్వహించినటువంటి జన జాతర సభలో ఏదైతే revanth reddy మాట్లాడుతూ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఎత్తివేస్తుందని కూడా ఆయన కామెంట్ చేశారు అన్నాడు. అయితే ఈ క్రమంలోనే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపై బీజేపీ నేతలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇక బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో revanth reddy పైన ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా రిజర్వేషన్లను తొలగిస్తామంటూ మాట్లాడినట్టుగా ఫేక్ వీడియో క్రియేట్ చేశారనేది అభియోగం. అయితే అదే వీడియోలను సోషల్ మీడియాలోనూ కూడా షేర్ చేశారంటూ కూడా వాళ్ళు పిటిషన్లో పేర్కొన్నారు. అయితే తాజాగా revanth reddy ఈ అంశంలో క్వాష్ పిటిషన్ పైన విచారణ చేపట్టినటువంటి high court ధర్మాసనం విచారణను జూన్ 12కు వాయిదా వేసింది. మరి ఈ కేసు పూర్వాపరాలు భవిష్యత్తులో ఏ విధంగా కొనసాగుతాయి? మరి క్వాష్ పిటిషన్ వాయిదా వేసినటువంటి నేపథ్యంలో మరి భవిష్యత్తులో సీఎం revanth reddyకి ఈ కేసులో ఊరట లభిస్తుందా, లేదంటే ఏం జరగబోతుంది అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి.